అందరికీ నమస్కారం అండి. శ్రీమాత లలిత ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం విష్ణు సహస్రనామ శ్లోకంలోని ఇంకో శ్లోకాన్ని చూద్దామండి. విష్ణు సహస్రనామంలోని శ్లోకం వచ్చి అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే. అవికారాయ అంటే మార్పు లేని, ఎప్పటికీ ఒకేలా ఉండే పరమాత్మని అని. శుద్ధాయ శుద్ధుడైన వానికి, ఎటువంటి మలినాలు ఆయనకి పట్టవు, అంటే మలిన విముక్తుడాయన, పూర్తిగా పవిత్రుడు అని. నిత్యాయ శాశ్వతమైన స్వామికి, ఎప్పటికీ మారని సర్వకాలికమైన దానికి, ఎప్పటికీ మారని శాశ్వతంగా ఉండే స్వామి అని. పరమాత్మనే భగవంతుడైన పరమాత్మకు అర్పించు వందనాలు అని. సదైక రూప రూపాయ అంటే శాశ్వత స్వరూపం కలిగిన స్వామి అని, ఎప్పుడూ ఒకే స్వరూపంలో ఉన్నా కానీ అనేక రూపాలు ధరించగల స్వామి అని. విష్ణవే సమస్త విశ్వంలో వ్యాపించి ఉన్న శ్రీ మహావిష్ణువు అని. సర్వజిష్ణవే సర్వ విజేతకు, అన్నిటినీ జయించే సర్వశక్తివంతుడైన భగవంతునికి నా నమస్కారాలు అని అర్థం. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం వచ్చి ఈ శ్లోకంలో మహావిష్ణువు పరమాత్మ తత్వాన్ని వివరించారు. ఆయన మార్పురహితుడు, పవిత్రుడు, శాశ్వతుడు, ఎప్పుడూ ఒకే స్వరూపంలోనే ఉంటాడు. అంటే ఆయన చేసే పనులన్నీ కూడా శాశ్వతమైనవి అని. అలాగే ఆయన సమస్త ప్రపంచాన్ని అధిగమించగల శక్తివంతుడైన దేవుడు అని దీనికి అర్థం. విష్ణు సహస్రనామంలోని 6వ శ్లోకం అండి. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఈ శ్లోకంలో భగవంతుడైన విష్ణువుకి నమస్కరిస్తూ ఆయన స్మరణ మాత్రంతోనే ముక్తి లభిస్తుందని చెప్పబడుతుంది. యస్య అంటే ఎవరిని, ఎవరినైతే మనము స్మరణ మాత్రమే కేవలం స్మరించడం ద్వారా జన్మ సంసార బంధనాత్ పుట్టి పుట్టి మరణించే సంసార బంధనం నుండి విముచ్యతే విముక్తి పొందుతాడు, బయటపడేస్తాడు ఆయన. నమస్తస్మై అటువంటి దేవునికి నమస్కారం. విష్ణవే భగవంతుడైన విష్ణువుకి, ప్రభ విష్ణవే సర్వశక్తివంతుడైన పరమేశ్వరుడైన విష్ణువుకి నా నమస్కారములు అని అర్థం. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం వచ్చి విష్ణువు పేరుని కేవలం ఒక్కసారి స్మరించినప్పటికీ మనం జన్మ మరణాల చక్రం నుండి విముక్తి పొందగలం. అంతటి మహిమ కలిగిన విష్ణువుకి నమస్కారము. ఈ శ్లోకం భక్తులకు తత్వజ్ఞానం, భగవంతునిపై విశ్వాసం మరియు మోక్ష సాధన వైపుగా దారితీస్తుంది.